నమస్కారం, MPS TV news కి స్వాగతం. తాజా అప్డేట్స్ వార్తలు చదువుతున్నది స్వాతి. మడకశిర తాలూకా వైఎస్ఆర్సిపి అభ్యర్థి ఎస్ ఎల్ ఇరగప్ప గారు ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశంలో పెద్దారెడ్డి రామచంద్రారెడ్డి గారు, అశోక్ అన్న గారు, అనంతపురం ఉమ్మడి జిల్లా చైర్పర్సన్ బోయ గిరిజమ్మ ప్రసాద్ రెడ్డి గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి జీబీ శివకుమార్ గారు, రాష్ట్ర బీసీ ఉపాధ్యక్షులుగా అలుకూరు కాట్రాజన్న గారు, మడకశిర ఎన్నికల ఇన్ఛార్జ్ అనంతరాజు అన్నగారు, Ravi Shekhar Reddy, YC Govardhan Reddy, ex minister Narasaiah Goud, ex MLA YT Prabhakar Reddy, కార్యకర్తలు, మండల కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు, కార్యకర్తలు. రిపోర్టర్ ఎన్ రాజు, గుడిబండ.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులకు, మంత్రివర్యులకు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక ముందు ఉన్నటువంటి అన్నలకు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన జగనన్న జెండా పట్టింది ఆ కాంగ్రెస్ నేతల్ని ఎదిరించి పేదల కోసమే మన జగనన్న జెండా పట్టినాడు. బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతి కోసమే మన జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినారు. ఆ రోజు ఒక్కడితో మొదలై మన జగనన్న ఈ రోజు వేలాది మంది బడుగు బలహీన వర్గాల వారి గుండెల్లో చిరస్థాయిగా కూడా స్థానం సంపాదించుకున్నాడు. ఈ రోజు మీరందరూ కూడా ఆలోచన చేయాలా, గతంలో చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాల వారిని, పేదలను ఏ విధంగా అణగదొక్కే విధంగా పరిపాలన చేశారనేది మీరే ఒకసారి ఆలోచన చేయండి. దళితులను ఏ విధంగా కించపరిచేలాగా మాట్లాడారో మనందరికీ తెలుసు. దళితుల ఇళ్లలో ఎవరైనా పుట్టాలని అనుకుంటారా అని మాట్లాడి దళిత జాతిని అవమానపరిచేలాగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. మరి బీసీలను తోక జాడిస్తే తోక కత్తిరిస్తామని బీసీల మనోభావాలు దెబ్బతినేలాగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. మరి ముఖ్యంగా మహిళలను అయితే కోడలు కొడుకును కంటానంటే అత్త వద్దంటాదా అని మహిళా లోకాన్ని కించపరిచేలాగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశారు. మీరే ఒకసారి ఆలోచన చేయండి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా చేస్తున్నారు, ఈ రోజు మన జగనన్న ఏ విధంగా పరిపాలన చేసి చూపించారనేది మీరు ఆలోచన చేయాలి. ఈ రోజు మన జగనన్న జెండా పట్టినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నేరుగా ప్రజల వద్దకే వెళ్ళి, మా నాయకుడు మా జగనన్న మీ ఇంట్లో సంక్షేమ పథకాలు అందించారు, మీ ఇంట్లో మహిళలకు అక్క చెల్లెమ్మలకు ఆసరా ఇచ్చారు, చేయూత ఇచ్చారు, పిల్లలకు అమ్మఒడి ఇచ్చారు, పింఛన్ అందిస్తా ఉన్నారు, విద్యా దీవెన అందిస్తా ఉన్నారు, మా జగనన్నకు ఓటు వెయ్యండి అని మనం ఈ రోజు ధైర్యంగా అడిగేలాగా మన జగనన్న పరిపాలన చేశారు. మరొక వైపు కూడా రాజకీయంగా బడుగు బలహీన వర్గాల వారికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో ఈ రోజు స్వయంగా ఒక సాధారణ మహిళ అయినటువంటి బోయ గిరిజమ్మ మీ ముందు జెడ్పీ చైర్పర్సన్ గా మాట్లాడుతున్నారని అంటే అది జగనన్న వల్లనే, అలాగే మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారు మిథునన్న వల్లనే అని కూడా ఈ రోజు ధైర్యంగా చెప్పగలుగుతాను.
మీరే ఆలోచన చేయండి. మీ మధ్యలో తిరిగినటువంటి సాధారణ వ్యక్తి అయినటువంటి ఈరలక్కప్పన్నను కూడా ఈ రోజు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా చేశారంటే జగనన్నకు పేదల మీద ఏ విధంగా అభిమానం ఉందనేది ఈ రోజు ఈ వేదిక మీద ప్రత్యక్షంగా కూడా మీరు చూస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వస్తారు, మినీ మేనిఫెస్టో అని మహిళలకు అవి ఇస్తామని, రైతులకు ఇస్తామని చెప్తారు. ఏ ఒక్కటి కూడా నమ్మద్దండి. ఎందుకంటే జగనన్న మరొకసారి ముఖ్యమంత్రి అయితేనే ఈరోజు పేదల ఇళ్లలో ఆర్థికంగా బలోపేతం అవుతారు, బడుగు బలహీన వర్గాల వారు రాజకీయంగా ఎదుగుతారని మీరు గుర్తుంచుకొని మన జగనన్నకు మద్దతుగా మీరందరూ ఒకరి కాదు ఒక చెయ్యికి వేలాది చెయ్యలు కలిపి ఈ రోజు మన జగనన్నను మరొకసారి కూడా ముఖ్యమంత్రిని చేసుకుందాం. ఈ మడకశిర నియోజకవర్గంలో కూడా మన పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారు సారథ్యంలో ఆయన అడుగుజాడల్లో కూడా మనమందరం కూడా నడిచి ఈ రోజు ఈ మడకశిర నియోజకవర్గంలో మరొకసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి సిద్ధమా మీరు? జగనన్నను మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకుందాం, సిద్ధంగా ఉన్నారా? ఫ్యాన్ గుర్తు పైన ఓటు వేయడానికి సిద్ధమా? చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికి సిద్ధమా? Thank you. అలాగే మన హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మక్కని కూడా మీరందరూ కూడా ఆదరించి అభిమానించి శాంతమ్మక్కకు అలాగే ఈర్ల కప్పన్న గారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై జగన్.